Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు వచ్చిన వాగ్దానం యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం, నీ దుఃఖ దినములు సమాప్తమగును. Praise lord. ఈరోజు ప్రభు వారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నీ దుఃఖ దినములు సమాప్తం అగుతాయి అంట. ఎప్పుడు అవుతాయి అనంటే, ఈరోజు ఎవరైతే నమ్మి విశ్వసించి ఆయన్ని అడుగుతారో ఆయన ఖచ్చితంగా మన దుఃఖ దినాలు సమాప్తం చేస్తాడు. ఎందుకనంటే ఆయన వచ్చిన పని ఆయన కంప్లీట్ చేసుకొని వెళ్ళాడు కాబట్టి మనకు కూడా మనం ఏ పని అయితే పెట్టుకొని ఏ పనిలో అయితే మనం దుఃఖపడుతున్నామో, ఏ పనిలో అయితే ఇబ్బంది పడుతున్నామో, ఏ పనిలో అయితే వేదన చెందుతున్నామో, దేని వలన అయితే మనము దుఃఖిస్తున్నామో, ఎవరి గురించి మనం దుఃఖిస్తున్నామో, దేని గురించి మనం దుఃఖిస్తున్నామో, ఆ దుఃఖించిన దినాలన్నీ అంట ఆయన సమాప్తం చేస్తాడంట. ఈరోజు సమాప్తం చేయడానికి ఆయన సూర్యుడు అస్తమించగానే స్టార్ట్ అయిన ఆయన చంద్రుడు క్షీణింపక ముందే యెహోవా నిత్యమైన వెలుగుగా ఉంటాడంట మనకి. ఈరోజు మన సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి ఈ వాగ్దానం వింటున్న మనము వాగ్దానం చేత పట్టుకొని, అవును ప్రభా, నా దుఃఖ దినాలు నువ్వు సమాప్తం చేస్తానన్నావు ప్రభా, సమాప్తం చేస్తావా ప్రభా? అయ్యా నేనే అవిశ్వాసంగా ఇన్నిసార్లు అడిగాను కానీ ప్రభా పొందుకోలేకపోతున్నాను ప్రభా. నాలో ఏమైనా లోపం ఉండడం వల్ల నేను పొందుకోలేకపోతున్నానా, లేదా నా వల్లనే నేను ఆ కార్యం చూడలేకపోతున్నానా, లేదా ఇతరుల వల్ల నేను ఆ కార్యం చూడలేకపోతున్నానా అనేది ప్రభా నాకు పరిశీలన చేసుకోవడానికి ప్రభా నాకు ఒక అవకాశం ఇవ్వండి ప్రభా అని ఈ వాగ్దానం చేత పట్టుకొని ఒక్కసారి నీ ఆత్మని, నీకున్న పరిస్థితిని ఒక్కసారి నువ్వు పరిశీలించినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఆయనకు ఆయాసకరమైన మార్గం ఏదైనా ఉందేమో నీకు తెలియచేయడమే కాకుండా వాటి నుంచి గొప్ప విడుదల కలిగించడమే కాకుండా నీ దుఃఖ దినాలు సమాప్తం చేస్తాడు. దేవుడు అట్టి వాగ్దానాన్ని మనందరి జీవితంలో నెరవేర్చాలనుకుంటున్నాడు. ఈ వాగ్దానం చేత పట్టుకొని నువ్వు ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో అద్భుత కార్యం చేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడైన గొప్ప దేవ, నీ వందనాలు, స్తోత్రాలు దేవా. ఈరోజు ప్రభా నీ దుఃఖ దినములు సమాప్తం అగునని ప్రభా మీరు సెలవిచ్చిన రీతిగా ప్రభా, అవును దేవా, మా దుఃఖ దినాలు తీసివేయగల సమర్థుడు, శక్తిమంతుడు దేవా. అయా దుఃఖాన్ని జయించిన దేవుడు దేవా. అయా నువ్వు ఈ లోకంలో వచ్చినప్పుడు ప్రభా ప్రతిదాన్ని జయించావు ప్రభా. మేము కూడా జయించే కృపని ధన్యతను మాకు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్తం నీ మేలుకే ప్రభా. ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో నువ్వు గొప్ప కార్యం చేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.